ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. మే పద్నాలుగో తేదీ బుధవారం రోజు thularasi వారిని ఒక స్త్రీ రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడుతుంది. కాబట్టి ఆమె ఈ విధంగా చేస్తుంది. మరి ఇంతకీ thularasi వారి జీవితంలో రాబోయే రోజుల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? మే పద్నాలుగో తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది? బుధవారం రోజు thularasi వారిని ఏ స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది? మరి మీ విషయంలో ఆమె ఏ విధంగా బిహేవ్ చేస్తుంది? అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి గ్రహ సంచారం ప్రకారం రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి? అంటే అనుకూల ఫలితాలు రాబోతున్నాయా లేదంటే ప్రతికూల ఫలితాలు రాబోతున్నాయా? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా ఫుల్ క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
నవగ్రహాలకు అధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మేషరాశిలోకి సంచారం చేస్తూ ఉన్నాడు. ప్రతి ముప్పై రోజులకు ఒకసారి సూర్యుడు తన రాశిని మార్చుకోవడం జరుగుతుంది. అయితే మేషరాశికి కుజుడు అధిపతి. ఇక ఈ రెండు అన్యోన్యంగా ఉండటం వల్ల సూర్యుడి యొక్క ప్రభావం కొన్ని రాశులపైన శక్తివంతంగా పడుతుంది. దీనివల్ల ఆ యొక్క రాశుల వారి జీవితాలు అద్భుతంగా ఉంటాయని జ్యోతిష్య శాస్త్ర పండితులు అంచనా వేసి మరి చెప్పడం జరుగుతుంది. ఇక ఇదే క్రమంలో సూర్యుడి సంచారం వల్ల thularasi వారికి ఎలాంటి శుభ ఫలితాలు రాబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఈ సమయంలో thularasi వారికి కొంతకాలంగా ఉన్న అనారోగ్య సమస్యలన్నీ దూరమవుతాయి. మీ యొక్క వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్న కలతలన్నీ తొలగిపోయి అన్యోన్యంగా జీవిస్తారు. ఇక జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. thularasi వారు ఒక రకంగా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు బాగా కష్టపడతారు. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. అలా కీలకమైన నిర్ణయాలు తీసుకునే టైంలో చాలా తెలివిగా, చాలా జీనియస్గా ఆలోచించాల్సి ఉంటుంది. ఇక ఈ సమయం మొత్తం కూడా మీకు చాలా ఫేవరబుల్గా, అనుకూలంగా జరుగుతుంటుంది. జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అందుకు అదృష్టం బాగా కలిసి రాబోతుంది. అది కూడా కొన్ని రోజుల్లో, రాబోయే రోజుల్లో ఉండబోతుంది. ఇకపోతే వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. వీరికి మంచి లాభాలు పొందడం జరుగుతుంది. ఈ రాశి వారు సూర్యుడి వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఊహించని రీతిలో ధన లాభాలు ఉన్నాయి. క్రమం తప్పకుండా నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే చాలా మంచి జరుగుతుంది.
కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే నష్టపోయే ప్రమాదం ఉంది. అలర్ట్గా ఉండండి, చాలా కేర్ తీసుకుంటూ జాగ్రత్తగా ఉండండి తులారాశి వారు. ఇక ఈ సమయంలో తులారాశి వారికి కొంతకాలంగా పరిష్కారం అవ్వకుండా అలాగే ఉండిపోయినటువంటి సమస్యలన్నీ ఈ సమయంలోనే పరిష్కారం అవుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి కలుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. కోపాన్ని నియంత్రించుకుంటే మీకు ఎంతో లాభం కలుగుతుంది. ఇక thularasi వారికి రాబోయే రోజుల్లో చాలా అదృష్టం అనేది మిమ్మల్ని వరించబోతుంది. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, మే పద్నాలుగో తేదీ బుధవారం రోజు thularasi వారిని ఒక స్త్రీ రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడుతుందని, మీ విషయంలో ఆమె ఈ విధంగా చేస్తుందని అనుకున్నాం కదా. మరి ఈ విషయానికి సంబంధించి క్లారిటీగా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మే పద్నాలుగో తేదీ బుధవారం రోజు thularasi వారిని ఒక స్త్రీ మీకు తెలియకుండానే రహస్యంగా చాలా సీక్రెట్గా ఇష్టపడుతుందండి. ఇప్పటివరకు ఆమె మిమ్మల్ని ఇష్టపడుతున్నట్లు, మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లు మీకు ఇప్పటివరకు తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆ స్త్రీ ఇప్పటివరకు మీకు ఆ విధంగా తెలియక చాలా జాగ్రత్త పడ్డారు. ఎవరికైనా తెలిస్తే ఆమెకు సంబంధించిన, అంటే ఇప్పుడు ఏదైతే రహస్యంగా ఆమె చాలా గుట్టుగా వన్ సైడ్ లవ్ చూపిస్తుందో అది ఎవరికైనా తెలిస్తే ప్రాబ్లం అవుతుంది కదా. సో తను చివరికి మీకు కూడా తెలియకుండా, ఎందుకంటే మీరు ఎదురు పడితేనే తన తన గుండెల్లో ఒక భయం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఆ స్త్రీ మీకు చెప్పాలి అంటే తాను ప్రేమిస్తున్న విషయం చెప్పాలి అనే ధైర్యం తెచ్చుకున్నా కూడా చెప్పలేక చాలా లోపల ఇబ్బంది పడుతూ భయపడుతూ మీరు కనపడితేనే అసలు తలదించుకుని వెళ్ళిపోయే ఆ స్త్రీ మీకు చెప్పలేక చాలా ఇబ్బంది పడుతుందన్నమాట. మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లు, మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నట్లు చెప్పలేక చాలా ఇబ్బంది పడుతుంది. కాబట్టి అటువంటి ఆ స్త్రీ ఈ సమయంలో ఖచ్చితంగా తన ప్రేమను మీకు వెళ్ళిబుచ్చాలని ఆమె ఇలా చేస్తుంది. ఏం చేస్తుంది అంటే మీకు కాల్ చేయడం ఆర్ మెసేజ్ చేసి కానీ తను కొంచెం ధైర్యం తెచ్చుకుని మీకు తన యొక్క లవ్ ప్రపోజల్ పెట్టడమే కాదు, మ్యారేజ్ ప్రపోజల్ కూడా పెడుతుంది. తాను ఎప్పటి నుంచో తను ఇష్టపడుతుందో చెప్పడం జరుగుతుంది. ఎక్కడ అంటే మీకు కొలీగ్స్ అయితే అయితే ఆఫీస్లో కానివ్వండి, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, మీ ఇంటి చుట్టుప్రక్కల, లేదంటే రిలేటివ్స్లో తెలిసిన వాళ్ళు, సన్నిహితులు, శ్రేయభిలాషులు, మన వెల్విషర్స్ ఉంటారు కదా, ఎవరైనా వీళ్ళు ఎవరైనా సరే ఒక స్త్రీ ఖచ్చితంగా మిమ్మల్ని ఇష్టపడడం జరుగుతుంది. అది కూడా రహస్యంగా అండి, ఎవరికి చెప్పదు కూడా. తనకు తప్ప ఆ విషయం ఎవ్వరికి తెలియదు, తనకు ఆ దేవుడికి తప్ప మరొక మూడో వ్యక్తికి తెలియదు అనమాట ఆ విషయం అనేది. కాబట్టి అటువంటి స్త్రీ చాలా రహస్యంగా గుట్టుగా మిమ్మల్ని చాలా అంటే చాలా ఇష్టపడుతుంది, ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుంది. ఖచ్చితంగా ఆమె మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటుంది అనమాట. ఆ యొక్క విషయాన్ని మీతో మాట్లాడడానికి ఆమె ఇలా ఈ విధంగా చేస్తుంది. కాల్ ఆర్ మెసేజ్ చేయడం కానీ ఏదో రకంగా ఆమెకు తన మనసులో ఉన్న మాట మీకు వెళ్ళిబుచ్చడం జరుగుతుంది. సో మీకు గనక ఆ స్త్రీ ఇష్టమైతే తన లవ్ని మీరు యాక్సెప్ట్ చేస్తే ఆమంత అదృష్టవంతులు మరొకరు ఉండరంత బాగా మంచిగా ఫీల్ అవుతుందన్నమాట. కాబట్టి ఆ స్త్రీ గనుక తన ప్రపోజల్ మీకు ఇష్టమైతే, మీకు సమ్మతమే అనుకుంటే ఖచ్చితంగా ఆ స్త్రీని మీరు యాక్సెప్ట్ చేస్తే మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక నిజం చెప్పాలంటే thularasi వారికి ఇక నుంచి అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క వా ఇప్పుడు ఏదైతే ఈ యొక్క వారం గడుస్తుందో ఈ వారంలోపు ఖచ్చితంగా ఆ స్త్రీ చెప్పడం జరుగుతుందండి తన మనసులో మాట. దాంతో మీరు అకస్మాత్తుగా మీకు చాలా మార్పులు మీ జీవితంలో జరుగుతాయండి. ఆర్థికంగా కూడా లాభపడతారు. వృత్తి వ్యాపారాలకు సంబంధించిన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఆ స్త్రీ రాకతో మీ జీవితం అద్భుతంగా మారుతుందండి.
వ్యాపారాల్లో కూడా ఆశించిన పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. కానీ లావాదేవీలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీరు ఇతరులు గుడ్డిగా చాలా బ్లైండ్గా నమ్మక నమ్మొద్దండి. ఈ సమయంలో మీరు భవిష్యత్తులో ఈ యొక్క రాశి వారు లాభదాయకమైన పథకంలో చేరడానికి మీకు అవకాశం లభిస్తుంది. స్త్రీలకు మతపరమైన కార్యక్రమాలపైన ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి మీరు కొన్ని శుభ లేదా మతపరమైనటువంటి పనుల్లో పాల్గొనే అవకాశం పొందుతారండి. పిల్లలకు సంబంధించిన ఏదైనా పెద్ద సమస్యకు పరిష్కారం పొందడం ద్వారా మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. ప్రేమ సంబంధాల పరంగా అంతా అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క ప్రేమ భాగస్వామితో ప్రేమ సామరస్యం పెరుగుతుంది. మీ యొక్క వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా మీకు బాగానే ఉంటుంది. ఉద్యోగాలకు ప్రారంభంలో ఈ యొక్క రాబోయే వారం ప్రారంభంలో చాలా శుభప్రదంగా ఉండబోతుందండి. ఈ కాలంలో పదోన్నతి, ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి. ఉన్నతాధికారులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీకు అదనపు ఆదాయ వనరులు సృష్టించబడతాయి. ఈ యొక్క వారం మధ్యలో కొన్ని కొత్త పనులు ప్లాన్ చేయబడతాయి. కుటుంబ సభ్యుల ద్వారా ఆనందం కలుగుతుంది. భూమి, భవన సంబంధిత వివాదాల్లో నిర్ణయం మీకు అనుకూలంగా చాలా అంటే చాలా ఫేవరబుల్గా ఉంటుందన్నమాట. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీరు చాలా కాలంగా భూమి లేదా ఆస్తిని కొనాలని లేదా అమ్మాలని ఆలోచిస్తుంటే ఈ వారం మీ కోరిక నెరవేరే అవకాశం ఉంటుంది. వారం రెండో భాగంలో మీరు ఒక ప్రభావవంతమైన వ్యక్తిని కలుస్తారు. ఆర్థిక పరంగా పురోగతి సాధిస్తారు, అంటే అభివృద్ధిని పొందుతారనమాట. రాజకీయాలకు సంబంధమైన వ్యక్తులు ఉన్నత పదవులు పొందొచ్చు. మీ ప్రేమ సంబంధాలు మరింత చాలా స్ట్రాంగ్గా బలపడతాయి. ఇక ఈ యొక్క రాశి వారికి ఈ వారం ఆనందంగా ఉంటుంది. మీ ఆదాయం, శ్రేయస్సు పెరిగే అవకాశం ఉంటుంది. వారం ప్రారంభం నుంచి కూడా మీరు కెరీర్, వ్యాపారానికి సంబంధించి, వృత్తికి సంబంధించి శుభవార్తలు వింటారు. రాబోయే రోజులు మీ యొక్క ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. సంపద మీకు మీకు రెండింతలు అవుతుంది. మీరు చాలా కాలంగా మీ బదిలీ కోసం అంటే జాబుకు సంబంధించి ట్రాన్స్ఫర్ కోసం వెయిట్ చేస్తుంటే ఈ వారం మీ కోరిక నెరవేరచ్చు. వారం ప్రారంభంలో విలాసవంతమైన వస్తువులను కొనడం వల్ల మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారంలో ఊహించిన లాభాలు మీ ఆనందాన్ని పెంచుతాయి. ఆదాయ వనరులు పెరిగే కొద్దీ మీ ఖర్చులు కూడా పెరుగుతాయండి. వారం చివరి భాగంలో శ్రేయభిలాషులు సహాయంతో మీరు కొన్ని పెద్ద పనులను పూర్తి చేయడం జరుగుతుంది. అన్నింటా కూడా విజయం సాధిస్తారండి. సో చూశారు కదా thularasi వారు ఈ యొక్క రాశి వారికి సంబంధించి మే పద్నాలుగో తేదీన అంటే బుధవారం thularasi వారిని ఒక స్త్రీ ఏ విధంగా రహస్యంగా ఇష్టపడుతుంది, తన మనసులోని మాట మీకు ఏ విధంగా చెప్తుంది, ఏ విధంగా ప్రపోజ్ చేస్తుంది, పెళ్లి ప్రపోజల్ ఏ విధంగా పెడుతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.